Podalakur మండల ప్రజలకు ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగ సందర్భంగా fire క్రాకర్స్ స్టాక్ పాయింట్స్ యజమానులకు, fire క్రాకర్స్ సేల్స్ చేసే వర్తకులకు అందరికి కూడా ఒక విన్నపం ఏంటంటే, మీ మీ ప్రదేశాలలో కంపల్సరీగా సేఫ్టీ ప్రికాషన్స్ అనేది పాటించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్మిషన్ లేకుండా ఎటువంటి స్టాక్ పాయింట్ కానీ ఎటువంటి సేల్స్ కానీ నిర్వహించరాదు. అటు చేసిన యెడల కంపల్సరీ స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది. ఎక్స్ప్లోజివ్ యాక్ట్స్ చట్టం అతి ఇంపార్టెంట్ చట్టం. అది చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయి దాంట్లో. పన్నెండు సంవత్సరాల జైలు శిక్ష, జీవితకాలం జైలు శిక్ష లాంటివి ఉంటాయి. Explosive acts, explosive substances act ఆ సెక్షన్లో కనుక ఎవరైనా ఆ సెక్షన్ ప్రకారం నేరం చేస్తే కనుక అలాంటి సెక్షన్ ఉంటాయి కాబట్టి, అలాంటి పనిష్మెంట్స్ ఉంటాయి కాబట్టి ఎవరు కూడా పర్మిషన్ లేకుండా ఈ crackers, fire crackers stock points నిర్వహించడం కానీ, పర్మిషన్ లేకుండా fire క్రాకర్స్ అమ్మకాలు చేయటం కానీ జరపరాదు. అట్లా జరుపుతున్న యెడల స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఇంకోటి, దీపావళి సందర్భంగా అందరూ కూడా షాప్స్ వాళ్ళకి podalakur మండలంలో, podalakur టౌన్లో హంసరెడ్డి కళ్యాణ మండపంలో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. పోయిన సంవత్సరం లాగానే అక్కడ అక్కడే అదే ప్రదేశంలో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు అందరూ mandal committee అంతా మాట్లాడుకుని. సో దీపావళి fire క్రాకర్స్ వర్తకులకు కూడా ఏంటంటే కంపల్సరీ మీరు పర్మిషన్ తీసుకున్న తర్వాతనే, అది సంబంధిత అధికారుల దగ్గర పర్మిషన్, పూర్తి పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మీరు పాయింట్స్ నిర్వహించుకోవాలి, సేల్స్ పాయింట్స్ నిర్వహించుకోవాలి.